ఖమ్మం జిల్లాలో పెండింగ్లో ఉన్న పదహారు వేల ఆసరా పెన్షన్ తక్షణమే మంజూరు చేయాలని, బోధకాలు బాధితులను వికలాంగులుగా గుర్తించాలని, ఎన్నికల నాడు పెన్షన్లు పెంచుతానని ప్రభుత్వ హామీని నిలబెట్టుకోవాలంటే డిమాండ్ చేస్తూ సిపిఐ మాస్ లైన్ ఖమ్మం జిల్లా కమిటీ పిలుపులో భాగంగా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ ముందు ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. మాస్ లైన్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆవుల వెంకటేశ్వర్లు, జి రామయ్య, ఆవుల అశోక్ మాట్లాడుతూ ఆర్థికంగా సామాజికంగా గౌరవంగా బతికేందుకు చేయూతనిచ్చే ఆసరా పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం పదిహేను నెలలుగా పెంచకపోగా ఉన్న వాటిని సుమారు రెండు లక్షలకు పైగా రద్దు చేసిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పెంచి ఇస్తామన్న పెన్షన్ కూడా ఇంతవరకు అమలు చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లాలో వివిధ రకాల పెన్షన్లు పదహారు వేల మంది అన్ని అర్హతలు ఉండి ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారని, బాధితులు ఎదురు చూస్తున్న ప్రభుత్వం స్పందించట్లేదని వారు విమర్శించారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి cpiml మాస్ లైన్. ఇవ్వాలి రేషన్ కార్డులు వెంటనే, ఇవ్వాలి రేషన్ కార్డులు వెంటనే, ఇవ్వాలి రేషన్ కార్డులు వెంటనే, ఇవ్వాలి రేషన్ కార్డులు వెంటనే, ఇవ్వాలి ఇవ్వాలి అన్ని రకాల పెన్షన్లు వెంటనే, ఇవ్వాలి అన్ని రకాల పెన్షన్లు వెంటనే, ఇవ్వాలి అన్ని రకాల పెన్షన్లు వెంటనే, పెండింగ్లో ఉన్న పెన్షన్లు వెంటనే, పెండింగ్లో ఉన్న పెన్షన్లు వెంటనే ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న పెన్షన్లు వెంటనే ఇవ్వాలి, అన్ని రకాల నూతన పెన్షన్లు ఇవ్వాలి, రకాల నూతన పెన్షన్లు.
ఆగు ఆగు, వెనక్కి పెట్టు ఫోన్, వెనక్కి పెట్టు.
రాష్ట్ర ప్రభుత్వం భరోసానిస్తూ పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పింది. అదేవిధంగా రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాం, వికలాంగులకు ఆరు వేలు చేస్తామని చెప్పేసి కూడా ఎన్నికల ముందు హామీ ఇస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వము అసెంబ్లీ ఎన్నికల్లో కానీ గడిచిన ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అర్హులందరికీ మేము పెన్షన్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. కానీ రెండు ఇరవై నెలలు అయినప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వకుండా పెన్షన్దారులు ఇబ్బంది పెడతా ఉంది. ఖమ్మం జిల్లాలోనే ఒక్క ఖమ్మం జిల్లాలోనే అన్ని రకాల పెన్షన్లు సుమారుగా పదహారు వేలకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో పదహారు వందల ఎనభై పైగా పెన్షన్లు ఖాళీగా ఉన్నాయి. ఇవాళ సా గౌరవంగా బతకాలంటే, కనీస వసతులు కావాలంటే ప్రభుత్వ సహకారం కోసం ఎదురు చూస్తున్నారు. వికలాంగులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా వృద్ధులు ఎదురు చూస్తున్నారు. వీరికి భరోసా ఇచ్చే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఖమ్మం జిల్లాకి ముగ్గురు ముఖ్యమైన మంత్రులు ఉన్నారు. ఈ జిల్లాలో పదహారు వేల పెన్షన్లు గడిచిన రెండు సంవత్సరాల కాలంగా పెండింగ్ ఉండటం అన్యాయమైన విషయం. ఈ జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు అన్నింటినీ కూడా ప్రభుత్వం స్పందించి నూతన పెన్షన్లు ఇవ్వాలని చెప్పి, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి, ఖమ్మం జిల్లాలో తిరుమలాయపాలెం మండలంలో బోధకాలు బాధితులు వేల మంది ఉన్నారు. వారిని కూడా వికలాంగులుగా గుర్తించి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా cpiml మాస్ లైన్ ఆధ్వర్యంలో ఈ దా ఈరోజు ధర్నాలు చేస్తూ ఉన్నాం. ఈ ధర్నాలకు స్పందించి ఈ సమస్యను పరిష్కరించకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది, సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
cpiml మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో ఖమ్మం కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ధర్నా యొక్క ఉద్దేశం, గతంలో ఉన్నటువంటి పెన్షన్లన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇతర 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 వికలాంగులు, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు సంబంధించినటువంటి పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెన్షన్లు కూడా ఉన్నదాన్ని రెండు వేలని నాలుగు వేలు, ఆ మూడు వేలని ఆరు వేలు చేసి ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు కూడా ఎక్కడ అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. పెన్షన్ల కోసం ఆన్లైన్ చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఎవ్వరికీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే రేషన్ కార్డు ఏది కావాలన్నా ప్రతిదాన్ని లింక్గా రేషన్ కార్డు అడుగుతున్నారు. గత ప్రభుత్వం కూడా ఏమీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకపోవటం అనేది జరిగింది. ఆ ప్రభుత్వాలకి ఏ స్థితి ఏర్పడిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రేషన్ కార్డులు ఇవ్వ.